మనం ఫస్ట్ చేసిన ప్రీ ప్రమోషన్ వీడియో చూసి చాలామంది కాంటాక్ట్ అయ్యారు అండ్ అప్రిషియేట్ చేశారు, అలా కూడా మెసేజ్ చేశారు. Thank you so much అండి. అండ్ చాలామంది ఎంక్వైరీస్ చేశారు, ఇంకా రిప్లైస్ ఇవ్వలేదు, నేను ఇస్తాను అందరికీ. అండ్ ఈ స్కిల్ దీని వాల్యూ అంటే వాళ్ళు కష్టపడిన వాల్యూ కానీ, ఈ ఫ్యాబ్రిక్ గురించి కానీ, అండ్ ఇందులో ఉన్న కష్టం వాల్యూ తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీళ్ళని ఎంకరేజ్ చేసి వీళ్ళ దగ్గర కొనుక్కోవడానికి ట్రై చేస్తారండి. మనం ఒక మాల్కి వెళ్తే కూడా ఎంతో వాడు ఫిక్స్డ్ ప్రైస్ పెడితే ఎంత అంటే అంత కొనేస్తాం, కానీ మనం వాళ్ళ దగ్గర బార్గెనింగ్ చెయ్యము. ఎందుకు అంటే చేస్తే వాళ్ళు మనల్ని వింతగా చూస్తారు. అదే మనలాంటి వాళ్ళ దగ్గర మాత్రం ఖచ్చితంగా కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా మనం బేరం చేస్తాం. బట్ తప్పు లేదు అడగడంలో, కానీ మరీ గీజులాడి మాత్రం కొన్ని చోట్ల నేను బేరం ఆడొద్దని అంటానండి. నా ఒపీనియన్ నాది, కొంతమంది ఒపీనియన్ కొంతమందిది. అయితే అందులో ఇవి రెండు మా సిస్టర్ అడిగింది, మా ఓన్ సిస్టర్. అంటే ఇది ఎందుకు చెప్ చేస్తున్నానంటే నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీయే ఫస్ట్ ఈ ఉమెన్కి సపోర్ట్ ఇవ్వడానికి, ఈ ఇండిపెండెంట్ ఉమెన్కి సపోర్ట్ ఇవ్వడానికి ముందొచ్చారు. అండ్ వాళ్ళేమీ ఫ్రీగా చేయట్లేదు, అండ్ తను కూడా ఏమీ ఫ్రీగా ఇవ్వట్లేదు. సో ఆ బడ్జెట్లో మనకి తను అనుకున్న బడ్జెట్కి సేల్ చేసేసాము. ఇది ఒకటి అక్క తీసుకుంది, అండ్ ఈ బ్లాక్ ఒకటి తీసుకుంది. ఇది ఫుల్ వీడియో చేశానండి P R Boutique K P H B అనే యూట్యూబ్ ఛానల్లో. ఇది వచ్చేసి నా ఫ్రెండ్ తీసుకుంది, ఇది కూడా నా ఫ్రెండ్ తీసుకుంది. అండ్ కెనడా నుంచి ఇంకొక మ్యామ్ తీసుకున్నారు, టూ బ్యాగ్స్ తీసుకున్నారు. ఇంకా అడిగితే ఇంకా వేరే మోడల్ అడిగారు, బట్ అవైలబుల్ లేవు. అయితే ఈ ఫ్యాబ్రిక్ అబ్జర్వ్ చేశారా? పర్ఫెక్ట్గా చూడండి ఎంత క్లాసీగా కలర్ కాంబినేషన్ కానీ ఎంత యూనిక్గా. మళ్ళీ దీనికి చూడండి ఈ సైడ్కి ఈ బ్రౌన్ మ్యాచ్ అయ్యేలాగా మన విల్లాస్లో కానీ న్యూ బిల్డింగ్లో మన బండలు ఎలా మెరుస్తాయో దానికి తగ్గట్టు ఒక కర్టైన్స్ ఎలా సెట్ చేసుకుంటామో అంత పర్ఫెక్ట్గా అదే క్లాసీ లుక్ ఉండేలాగా మనం క్లోజ్ చేస్తే, అండ్ ఇక్కడ టూ జిప్స్ ఇచ్చేసి ఎక్కడా తడవదు. Fifteen to twenty five kgs వెయిట్ని ఆపే బ్యాగ్స్ మంచి గోతాన్ని తీసుకొని దాన్ని క్లీన్గా కడిగేసి మొత్తం అంతా చేసి మళ్ళీ ఒక డే తనకి పడుతుందంటండి ఈ బ్యాగ్ని స్టిచ్ చేయడానికి. సో తను ఎక్కడి నుంచో వచ్చి నా దగ్గరికి అక్కడ ఉన్న బ్యాగ్స్ అన్నీ తీసుకొచ్చి నాకు ఇచ్చి తను వీడియో చేయించుకొని వెళ్ళింది. నేను వస్తే ఎక్కడ మళ్ళీ ఖర్చు అయిపోతుంది, ఇబ్బంది పడిపోతానేమో అని తనే వెతుక్కుంటూ వచ్చారు. సో నేను వాళ్ళకి కొంచెం ఏదో ఒక వీడియో చేసాను. అందులో వీడియో చూసి ఒక ఫైవ్ బ్యాగ్స్ సేల్ అయిపోయాయి అంటే నాకు ఎంత హ్యాపీగా ఉందో అంటే నిజంగా ఆ ఫైవ్ బ్యాగ్స్ అమౌంట్ నేను తనకి వేస్ ఇప్పుడే వేస్తాను, నాకు నెంబర్ పెట్టమని చెప్పాను. సో ఇలా ఇంకా నేను ఎంకరేజ్ చెయ్యాలి అండ్ మీరు కూడా సపోర్ట్ చేయండి. అండ్ దీంట్లో వర్క్ అనేది చాలా ఉందండి. ఒక బ్యాగ్ మీరు కొని చూడండి, మీ ఫ్యామిలీలో మీకు నీడున్న వాళ్ళు వెజిటేబుల్స్కి, ఐరన్ బట్టలకి, ప్రతి దానికి యూస్ఫుల్ అనమాట. అండ్ మనం ఒక లెహెంగా, అది మంచి ప్లీట్స్ ఐరన్ లెహెంగా కూడా ఇందులో పెట్టి మనము స్టోర్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి. నచ్చితే కనుక ఇంకా ఏమున్నాయని చెప్పేసి మన ఫుల్ వీడియో అయితే P R Boutique K P H B అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి.